Welcome to Channel Finders. ఈ రోజున అన్నారంలోనే మా ప్రియతమ నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క క్వారీ దగ్గర ఈ రోజు ఆ క్వారీకి వెళ్ళాలని ఆయన నిన్న ఉదయం అనుకున్నారు ఈ రోజున వేరే అర్జెంటు పనిపడి అమరావతి వెళ్ళడం జరిగింది ఈ రోజున అన్నారం క్వారీ దగ్గరికి ఆయన వస్తారని తెలుసుకుని కొంతమంది గూండాలు వైఎస్ఆర్సీపీ పార్టీ గూండాలు ఈ రోజున ఆయన మీద దాడి చేయడానికి విక్కి నిర్వహించి డ్రోన్ కెమెరాలతో ఆయన యొక్క కదలికల్ని ఏ రకంగా ఎక్కడ ఉన్నాడని తెలుసుకొని ఆయన మీద దాడి చేయడానికి చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు విఫలమైంది ఈ రోజున తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం ఇటువంటి హత్య రాజకీయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు యొక్క ఎవరైతే ఇక్కడ ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వారి ఇంట్లో పనిచేసే మనుషులు కూడా దీంట్లో ఉన్నారని చెప్పని మాకు విశ్వసనీయ సమాచారం పోలీసు వారి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున ఈ హత్య రాజకీయాలు కనుక మీరు వెంటనే కనుక ఆపకపోయినట్లయితే ఇది పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పని ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా మేము హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం ఎందుకనంటే ఈ రోజున ఈ దాడి మనం తీవ్రంగా ఖండించాల్సిన ఉంది ప్రజాస్వామ్యంలో దాడుల సంస్కృతి కరెక్టే కాదు కావలలో ఇటువంటి సంస్కృతి ఏ రోజున లేదు ప్రశాంతమైనటువంటి కావల్ని ఈ రోజున గూండాలతోనూ ఈ రకంగా హత్య రాజకీయాలతో ఏదో చేద్దామనే తలపుతో చేసినటువంటి ప్రయత్నం విఫ్లమైందని మేము ఒక రకంగా సంతోషపడాలో ఒక రకంగా సంస్కృతిని తీసుకొచ్చినందుకు బాధపడాలో కూడా రావుల పట్టణ ప్రజలు అందరితో కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇయట్లీగా ఈ దాడికి పాల్పడిన వారిని మీరు కొంతమందిని అరెస్ట్ చేశారని తెలిసింది అదేవిధంగా ఈ దాడి వెనక కుట్ర ఎవరైతే చేశారో వారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పని కావుల తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం ఈరోజు జలదెంకి మండలం అన్నవరం గ్రామంలో ఉరు రాఘవేంద్ర కృష్ణ దగ్గర జరిగిన ఉద్దాంతం అందరూ కూడా చూసుంటారు కావల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇది ప్రతాప్ రెడ్డి గారికి ఈ క్రిమినల్ చేష్టాలు ఆయన డిఎన్ఏలనే ఉన్నాయి ఎందుకంటే ఆయన కావల్ రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి మొత్తం విద్వాంసాలు దౌర్జన్యాలు కొట్లాట్లు క్రిమినల్ రాజకీయాలు తప్పితే ఆయన ఏమీ చేయటం లేదు ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ఒక్కొక్కరు చూడండి ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారి మీద మాకేం కక్ష లేదు ఒకసారి ఆయన చేసిన ఒకసారి మరొకసారి మీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తాం ఆయన ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేయించాడు బైలాను బగలగొట్టించాడు అలాగే ఆ రోజు వాళ్ళ పార్టీలో ఆయన గెలుపు కోసం పనిచేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి మీద ఆరంబీ గెస్ట్ హౌస్లో అతను అంచులు చే దాడి చేయించడం జరిగింది అలాగే కొంతమంది విలేకరుల మీద కూడా దాడులు చేయించి వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం జరిగింది ఈరోజు విధంగా కావల శాసనసభ్యుడు ఆయన కొంత షెడ్యూలు జల్దింగింగ్ మండలానికి కూడా పోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఉన్న చోడవరంలో ఆయన తోట సందర్శించి వచ్చాడు ఈరోజు విజయవాడ అర్జెంటు పని మీద వెళ్ళి ఆయన రెండు గంటల కల్లా అన్నవరం క్వారి విజిట్కి వస్తానని చెప్పి వాళ్ళ సిబ్బందికి తెలియజేయడం జరిగింది అదే సమయంలో వీళ్ళు డ్రోన్లు తీసుకెళ్ళి ఆ క్వారీ మీద క్రష్ర్ మీద ఎగరేయటం అలాగే వాళ్ళ దగ్గర మారణాయుధాలు దొరకటం ఇవన్నీ కూడా ప్రతాప్ రెడ్డి గారు జయించారని చెప్పి వాళ్ళు పోలీసుకు వాన్మూలం ఇవ్వటం ఇవన్నీ ఏంది అసలు ఇది ఇటువంటి కావల్లో చాలామంది శాసనసభ్యులు పనిచేశారు ఇటువంటి వ్యక్తి పది సంవత్సరాలు కావల ప్రజలు ఇటువంటి వ్యక్తిని ఎన్నుకున్నారా అని చెప్పి ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు కృష్ణారెడ్డి గారు అవినీతికి పాల్పడకుండా తన శక్తికి మించినట్టుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కోసం వ్యాపారాలు కూడా పక్కన పెట్టి నిరంతరం పనిచేస్తున్న నాయకుడు మా శాసనసభ్యుడు కృష్ణారెడ్డి గారు ఈరోజు ఈ హత్యా ప్రయత్నం కానివ్వండి ఆ డోన్ ఎగరేయటం కానీ ఏం చేయాలనుకుంటాం కావాలి నియోజకవర్గాన్ని ఈ అభివృద్ధి బాట నుంచి ఆయన ఆలోచనలన్నీ కూడా కృష్ణారెడ్డి గారి ఆలోచనలు ఈ దుశ్శీర్ల ద్వారా ప్రతాప్ రెడ్డి గారు దాన్ని డైవర్ట్ చేయడానికి అంతా డైవర్ట్ బాలకృష్ణ చేస్తూ ఉన్నాడు ప్రతాప్ రెడ్డి గారి మీద అత్యాప్రాయంతం కేసు కట్టి తక్షణమే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి ఈ కావలి డిఎస్పీ గారికి జల్లింగి పోలీస్ ఇబ్బందికి మా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మేము అనుకుంటే మేము అనుకుంటే ప్రతాప్ రెడ్డి గారు నువ్వు చేసే ఈ పనులకి మా తెలుగుదేశం పార్టీ కేడరు కృష్ణారెడ్డి గారి అభిమానులు అనుకుంటే కావల్లో అడుగు కూడా పెట్టవు నువ్వు గుర్తుపెట్టుకో మీరు మా అమ్మందరినీ ఇబ్బందులు పాలు చేసావు కానీ మేము ఊరిని కూడా మీకు ఎటువంటి ఇబ్బంది కలగజేయట్లా ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది కాదు కానీ రౌడిజం మీద దౌర్జన్యాల మీద కుట్రల మీద కుతంత్రాల మీద పుట్టిన పార్టీలను పనిచేస్తున్నావు ఇది మంచి పద్ధతి కాదు ఇటువంటి వ్యక్తి దుశ్చర్యులు కావాలని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా వైసీపీ చేసి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాల ద్వారా రాజ్య పాలన చేశాడు ప్రజల వాళ్ళ గురుపాఠం చెప్పారు దాన్ని ఓర్చుకోలేక ఈరోజు కావలి శాసనసభ్యులు మీద వైసీపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది ఈ హత్య రాజకీయాన్ని ముందుగా కావలి తరపున తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం వైసీపీ తెలియజేస్తా ఉన్నాం ఈ రోజున మరి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే గారి మీద శాసనసభ్యులు దొంగమాటి వెంకట కృష్ణారెడ్డి గారి మీద హత్య ప్రయత్నం జరిగింది రెక్కి నిర్వహించారు కత్తులతో ఆయన అనుచరులు ఆయన గుండాలు అండవారం దాడి చేసి ఆయన అసమార్చాలని ప్రయత్నం చేశారు ఇమ్మీడియట్ గా మొత్తం మొత్తాన్ని చేయాలి దీనికి కారుకులైనటువంటి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని వెంట చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం కావాలని నియోజకవర్గంలో అశాంతిని తీసుకురావాలనే ఉద్దేశం మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేయని పనుల్లో ఇంతగాకము తుమ్మలపేటలో మరి అక్కడ ఉన్నటువంటి మరి పల శిథిలా పలకాన్ని శిలా పలకాన్ని ధ్వంసం చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద పెట్టి ఆ ప్రాంతంలో ఉంటే మరి పట్టపు కాపు కొలుస్తుంది ఒకరి మొకరు దాడులు చేసుకునేదానికి కూలికొల్పోయి వ్యక్తి రెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అలాగే ఆ రోజు అక్కడికి పోయిన రోజునే ఎమ్మెల్యే గారికి కొన్ని రోజుల నుంచి అనుమానంగానే ఉంది అందుకని ఆయన కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకున్నారు ఈరోజు పాచారం చాలా జాగ్రత్తగా ఉంటున్నారు ఆయన నా నీకేదైనా ఉంటే నా మీద దాడిచే నన్ను తగరాడచ్చు ప్రజలు ఇబ్బంది పట్టొద్దు కావాలి అభివృద్ధి అభివృద్ధిని గుంటుపంచని చెప్పి ఆ రోజు ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది కావాలి తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కూడా ఆయన సమాచారం ఉంది ఆ సమాచారం ఉండటం వల్లే ఈరోజు చాలా జాగ్రత్తగా ఆయన కదలికలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉన్నారు ఈ ఇటువంటి కార్యక్రమాలు కావల్లో చాలా కొంత కావలి అత్యారాజకాల వ్యతిరేకిస్తుంది సాధ్యత కావాలి అటువంటి కావల్లో ఇటువంటి రాజకీయాలని చేస్తున్న వ్యక్తుల్ని వాళ్ళ మొత్తాన్ని చేసి కఠిన శిక్ష చేయాలని వాళ్ళని తలుపు కొట్టాలని సందర్భంగా తెలియజేస్తాము